హాయ్ అండి, welcome back to మన Telugu Kitchen. మనము ఒక టూకీగా ఎలా చేయాలో చెప్పుకుందాం. ఒక కప్పు శనగపిండిని దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక స్టవ్ మీద సగము ఆయిల్ అంటే ముప్పావు కప్పు నెయ్యి, ముప్పావు కప్పు నూనె తీసుకొని ఒకవైపు వేడి చేయండి. మరొక మందంగా ఉన్న గిన్నెలో ఒకటి ముప్పావు కప్పు చక్కెర, హాఫ్ కప్పు నీళ్లు పోసి లేత తీగ పాకం వచ్చినప్పుడు మనము జల్లించి పక్కన పెట్టుకున్న మ శనగపిండిని కొద్ది కొద్దిగా పోస్తూ పాకంలో ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నది ఒక సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనకు బాగా ఉడకనివ్వాలి. ఆ తర్వాత పక్కన బాగా కాగుతున్న నూనె నెయ్యి కలిపి వేడిగా ఉన్నదాన్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనము గుల్ల మైసూర్ పాక్ కావాలంటే బుగ్గలుగా ఉన్నప్పుడే నెయ్యి రాసిన ప్లేట్ కానీ ట్రేలో కానీ పోసుకోవాలి. సాఫ్ట్ మైసూర్ పాక్ కావాలంటే ఆ బుగ్గలు తగ్గిన తర్వాత మనం పోసుకుంటే సాఫ్ట్ మైసూర్ పాక్ వస్తుంది. అది మీ ఇంట్లో ఇష్టపడేదాన్ని బట్టి ట్రై చేయొచ్చు. ఇక పూర్తి ప్రాసెస్తో ఇదే ఇది చేసుకున్న మెథడ్లోనే మరొక వీడియో కింద లింక్ ఇవ్వడం జరిగింది, తప్పకుండా చూడండి. ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. ఇలా ఇంట్లోనే మనం స్టోర్ చేసి పెట్టుకుంటే వన్ వీక్ వరకు ఫ్రెష్గా ఉంటుంది.